ఉమ్మడి ప్రకాశం జిల్లా రాజకీయాలను ఏలిన నేతల్లో ఆమంచి కృష్ణమోహన్ ఒకరు. ఒకానొక దశలో జిల్లాను శాసించారు. కానీ ఇప్పుడు ఆయన రాజకీయ భవితవ్యం ఆగమ్య గోచరంగా మారింది. చీరాల నియోజకవర్గంలోని వేటపాలెం జడ్పీటీసీగా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా చీరాల నుంచి పోటీ చేసి తొలిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. రెండు వేల పద్నాలుగులో నవోదయం పార్టీ అభ్యర్థిగా ఆటో గుర్తుపై రెండోసారి పూర్తి చేసి విజయం సాధించారు. ఆ తర్వాత టీడీపీలో చేరారు. మంత్రి పదవి ఆశించారు. దక్కకపోవడంతో తీవ్ర మనస్తాపంతో వైసీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అదే పార్టీ తరపున చీరాల నుంచి పోటీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా జగన్ ప్రభంజనం వీస్తే చీరాలలో మాత్రం టీడీపీ అభ్యర్థి కరణం బలరాం విజయం సాధించారు. అయితే కరణం బలరాం ఓడిపోయిన వైసీపీ ఇన్ఛార్జిగా కొనసాగుతూ వచ్చారు. ఈ తరుణంలో కరణం వైసీపీలోకి ఫిరాయించారు. దీంతో వారిద్దరి మధ్య ఆధిపత్య పోరు ప్రారంభమైంది. పతాక స్థాయికి చేరింది. విభేదాలు చెప్పేందుకు వైసీపీ అధ్యక్షుడు జగన్ ఆమంచి పర్చూరు పంపించారు. వైసీపీ ఇన్ఛార్జిగా నియమించారు. అక్కడ గెలుపు అంత ఈజీ కాదని భావించిన ఆమంచి తిరిగి చీరాలకు వచ్చి అక్కడి నుంచి పోటీ చేయడానికి గ్రౌండ్ వర్క్ ప్రారంభించారు. ఎట్టి పరిస్థితుల్లో టికెట్ తనకే లభిస్తుందని భావించారు. కానీ జగన్ షాక్ ఇచ్చారు. చీరాల వైసీపీ టికెట్ ను కరణం బలరాం కుమారుడు వెంకటేష్ కు కేటాయించారు. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆమంచి కృష్ణమోహన్ వైసీపీకి గుడ్ బై చెప్పారు. ఎన్నికలకు ముందు వైఎస్ షర్మిల నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎట్టి పరిస్థితుల్లో కరణం వెంకటేష్ ను ఓడిస్తానని శపథం చేశారు. చీరాల నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసిన ఆయన నలభై వేల ఓట్లు సాధించారు. వైసీపీ ఓట్లు గణనీయంగా చీల్చడంతో వెంకటేష్ భారీ ఓట్ల తేడాతో ఓటమి చవిచూశారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆమంచి అంతగా సంతృప్తిగా లేరు. అధికారంలో ఉన్న కూటమిలో చేరితే రాజకీయ భవిష్యత్తు బాగుంటుందన్న నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఇప్పటికీ జనసేన వర్గాలతో సైతం ఆయన సంప్రదింపులు నడుపుతున్నట్లు టాక్. గతంలో తాను పవన్ కళ్యాణ్ పై చేసిన విమర్శలు వైసీపీ హైకమాండ్ సూచిస్తేనే మాట్లాడినట్టు పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. వాస్తవానికి ఎన్నికల ముందు కూడా ఆయన జనసేనలో చేరతారనే ప్రచారం నడిచింది. ఇప్పటికీ ఆమంచి కృష్ణమోహన్ సోదరుడు స్వాములు జనసేన పార్టీలో ఉన్నారు. యాక్టివ్ గా పనిచేస్తున్నారు. కొన్నేళ్లుగా సోదరులిద్దరి మధ్య సఖ్యత లేనట్లు తెలుస్తోంది. రాజకీయంగా ఇబ్బందులుండడంతో చేతులు కలిపినట్లు సమాచారం. కృష్ణమోహన్ ను జనసేనలోకి తెప్పించేందుకు స్వాములు సైతం ప్రయత్నాలు ప్రారంభించినట్లు తెలుస్తోంది. అయితే ఆమంచి కృష్ణమోహన్ కు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డితో పడదు. ఆమంచి వస్తే తన ఆధిపత్యానికి గండి పడుతుందని బాలినేని భావిస్తున్నట్లు సమాచారం. వ్యక్తిగతంగా ఓటు బ్యాంకు కలిగిన ఆమంచి వస్తే జనసేనకు ఎంతో ప్రయోజనమని ఆ పార్టీ వర్గాలు భావిస్తున్నాయట. పవన్ కళ్యాణ్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే జనసేనలో చేరేందుకు ఆమంచి సిద్ధంగా ఉన్నారు.